ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. హర్ ఘర్ తిరంగా. సో ప్రజలందరికీ కూడా ap cm chandrababu స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ అయితే చేశారు. మహోజ్వల చరిత్ర గల మన దేశ సమగ్రతను కాపాడటం అందరి కర్తవ్యమన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు వరుసగా మూడో సంవత్సరం కూడా హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహించుకుంటున్నట్లు చెప్పారు. ఇంటింటా జాతీయ జెండా అనే కార్యక్రమాన్ని విస్తృత కార్యక్రమంగా మారటం ఆనందకర విషయం అని చెప్పేసి ఆయన అయితే అనడం జరిగింది. సో తెలుగువారైన పింగళి వెంకయ్య రూపొందించిన మువ్వన్నెల జెండా ప్రతి ఇంటిపై కూడా రెపరెపలాడటం మనకు మరింత ప్రత్యేకం, గర్వకారణమని కొనియాడారన్నమాట. ప్రతి ఇల్లు, కార్యాలయంపై కూడా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలని చెప్పేసి కోరారు. జాతీయ జెండాను సోషల్ మీడియా పేజీల్లో ప్రొఫైల్గా, పిక్గా పెట్టుకోవాలన్నారు. ఇవన్నీ మనలో జాతీయ భావాన్ని కలిగిస్తాయని, స్ఫూర్తిని అయితే నింపుతాయని చంద్రబాబు అయితే పేర్కొనడం జరిగిందనమాట. సో మహోన్నత చరిత్ర గల మన దేశ సమగ్రతను కాపాడటం మన కర్తవ్యమని, అందులో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా సో ఇంటి మీద ఈ జెండా అయితే పెట్టుకోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఇంటి మీద, ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా అయితే పెట్టండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.